నువ్వు మోకరించగానే నీకు ఏకాగ్రత రాదు. మొట్టమొదట నీవు మోకాళ్ళుని మౌనముగా ఉండు. ఫస్ట్ మనోనిదానం పొందుకోమంటాడు. ఈ దుష్టశక్తులన్నీ నీ మనసును కకావికలం చేస్తాయి గనుక నువ్వు ముందు మోకాళ్ళేసి మౌనంగా ఉండి, మనోనిదానం అంటే మనస్సును సమ్మతిపరుచుకో ముందు. ఆ గలిబిలి వాతావరణం అంతా దాటిపోయిన దాకా కొంచెం ఓపిక పట్టు. మోకాళ్ళు వేయగానే ఏకాగ్రత కుదిరిద్దా? కుదరదు. అందుకనే మనోనిదానం అంటాడు. ఫస్ట్ మనోనిదానం సాధన చేయి, మోకాళ్ళు వేసి మౌనం. ఆ ప్రయోగాలన్నీ చేసుకుంటే తిప్పలు పడితే మెంటల్గా ఫిక్స్ అయి కూర్చోవాలి. నువ్వు ఎన్ని తిప్పలు పడ్డావు రే సైతాన్, నేను లేవను. దేవునితో మాట్లాడుకోవాలి ఈరోజు. మనోనిదానాన్ని సాధన చేసిన తరువాత చిన్నగా దేవునితో మాట్లాడుకోవటం మొదలు పెట్టాలి. ఈ ప్రక్రియ జరగకుండా నీకు అవరోధాలు కల్పిస్తూ ఉంటాడు. దేనికి రానన్ని అవరోధాలు ప్రార్థనా జీవితానికి వస్తాయి. ఎందుకంటే అది చాలా కీలకమైంది, విలువైంది, శ్రేష్టమైంది, ముఖ్యమైంది. అది చేయడానికి మనం ఉపక్రమించినప్పుడు మనకు శ్రమ కలిగినట్టు అనిపిస్తుంది చాలా. కొంతమంది అయితే చెబుతారు, నాకేందో నా తలంతా మొద్దుబారిపోయినట్టు ఉంటుందన్నా, ఒళ్ళంతా పట్టేసినట్టు ఉంటుందన్నా, ఎక్కడ మళ్ళీ మామూలుగా మిగిలిన పనులన్నీ బాగానే చేయబుద్ధి అవుతుంది, కానీ ప్రార్థనలో కూర్చుంటే ఏందోనన్నా పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయన్నా, గలిబిలి గలిబిలిగా ఉంటుందన్నా, లేచి వెళ్ళిపోదా మోకాళ్ళ మీద నుంచి అనిపిస్తుంటుందన్నా. ఎందుకన్నా అంటే నీకే కాదమ్మా, నాకు కూడమ్మా, అందరికీ తమ్ముడు. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి సంధించడానికి, దేవుణ్ణి కలుసుకోవడానికి వెళ్తున్నావు కనుక దయ్యానికి అది ఇబ్బంది. అందుకే అట్లా పట్టి లాగేస్తూ ఉంటాయి వెనక్కి. ప్రభువుకి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.